అట్లానే మున్సిపల్ చైర్మన్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, ఇక్కడికి విచ్చేసిన కూటమి నాయకులకి, ప్రజలకి అందరూ కూడా ముందుగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మంచి కార్యక్రమం ఇవాళ మీ ఎమ్మెల్యే గారు దగ్గరుండి వచ్చి మా ప్రాంతంలో రెండు సబ్స్టేషన్స్ కావాలి, వీటి వల్ల రైతాంగం ఇబ్బంది పడుతున్నారని చెప్పి దగ్గరుండి వచ్చి శాంక్షన్ చేయించుకొని ఇవాళ ప్రారంభించుకోవడం జరిగింది. ఇవాళ ఇక్కడ సబ్స్టేషన్ రావడానికి కారణం ముఖ్యంగా మీ ఎమ్మెల్యే గారు పట్టుబట్టి చేయించుకున్న చేయించుకున్నారు. ఇది దాదాపు ఇవాళ రెండు సబ్స్టేషన్స్ ప్రారంభిస్తున్నాం. ఒక్కో సబ్స్టేషన్ మూడున్నర నుంచి నాలుగు కోట్ల రూపాయలతోటి ఆ ప్రాంతంలో చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో రైతాంగానికి ఇబ్బంది జరగకూడదనే ఉద్దేశంతో ఈ రెండు ఇచ్చాం. దీంతో పాటు డిఈ ఆఫీస్ కావాలని అడిగారు. దాదాపు అది కూడా నాలుగు కోట్ల రూపాయలతో డిఈ ఆఫీస్ ఇచ్చాం. అది కూడా ఇవాళ ప్రారంభిస్తున్నాం. దాదాపు ఆరు నెలల్లో దాన్ని కూడా కట్టి వినియోగంలో తీసుకొస్తాం. ఇందాక ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ అన్ని విషయాలు కూడా చెప్పారు. ఒకటి ముఖ్యంగా ఒక సబ్స్టేషన్ కావాలన్నారు, కిసాన్ సెట్ దగ్గర thirty three by K V substation కావాలన్నారు. తొందరలోనే శాంక్షన్ చేయించి మీ ప్రాంతానికి అది కూడా ఇస్తానని చెప్పి కూడా సభాముఖం మీకు తెలియజేస్తున్నాం. అట్లానే గతంలో కూడా రెండు మూడు సార్లు ఫోన్ చేసి మాట్లాడారు, వన్ థర్టీ టూ సబ్స్టేషన్ కావాలి, ఇక్కడ ఆక్వాకల్చర్ ఉంది, రైతాంగం ఎక్కువ మంది ఉన్నారు, ఇక్కడ లో వోల్టేజ్ లేకుండా ఉండాలంటే వన్ థర్టీ టూ కావాలి, స్థలం కూడా రెడీగా ఉందని చెప్పారు. ఇవాళ ఈ మీటింగ్ అయిపోగానే నేను డిపార్ట్మెంట్తో మీటింగ్ పెట్టుకొని ఎంతవరకు ఫీజిబిలిటీ ఉందో తెప్పించుకొని తప్పకుండా రాబోయే రోజుల్లో మీ ఎమ్మెల్యే గారు అనే కార్యక్రమాలన్నీ కూడా తప్పకుండా చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం. అట్లానే ఈ ప్రాంతానికి ఆర్డిఎస్ఎస్ కింద చాలా పెద్ద ఎత్తున పనులు చేస్తా ఉన్నాం. యాభై శాతం పైన పూర్తయిపోయింది. రాబోయే రోజుల్లో మార్చి ఏప్రిల్ కల్లా, ఇందాక ఎస్సీ గారితో చెప్పాను, మార్చి ఏప్రిల్ కల్లా మొత్తం పూర్తి చేసి ఈ ఇక్కడ ఉన్న గ్రామాల్లో రైతులకు తొమ్మిది గంటలు విద్యుత్ ఇవ్వటం కానీ, ఇళ్ళకి ఎక్కడ కూడా లో వోల్టేజ్ సమస్య లేకుండా చేయడానికి కానీ ఇవన్నీ కూడా చేయమని చెప్పాం. తప్పకుండా మార్చి ఏప్రిల్ కల్లా అన్నీ కూడా అవగొట్టి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తాము. ముఖ్యంగా పవర్ డిపార్ట్మెంట్కి సంబంధించి వాళ్ళ పత్రికలో కొన్ని రాశారు, అవన్నీ కూడా మీకు చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తున్నాను. తప్పుడు రాతలు రాయటమే ధ్యేయంగా పెట్టుకొని తప్పుడు రాతలే కంటిన్యూగా రాస్తా అబద్ధాన్ని పదే పదే చెప్పి నిజం చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పటికి చాలా పెద్ద ఎత్తున వ్యవస్థనంతా కూడా దుర్వినియోగం చేసేసి సొంత అవసరాలకు వాడుకొని విద్యుత్ వ్యవస్థనంతా కూడా సర్వనాశనం చేసి ప్రజల మీద ముప్పై వేల కోట్ల భారాన్ని వేశారు. వేస్తే మేము అధికారంలోకి వచ్చిన ఎమ్మటే ఏ విధంగా ప్రజల మీద భారం పడకూడదు, గడిచిన ఐదు సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి సర్వనాశనం చేసి వదిలిపెట్టిన దాన్ని ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పాడు, మనం రాబోయే ఐదు రోజుల్లో ఒక్క రూపాయి కూడా పెంచకూడదు, ప్రజల మీద భారం వేయకూడదు.
రాబో మనం మళ్ళీ గవర్నమెంట్ ఎలక్షన్కి వెళ్ళే లోపల రూపాయి పంతొమ్మిది పైసలు తగ్గించాలి అనే ధ్యేయంతో పనిచేయమని చెప్పాడు. అదే ధ్యేయంతో మేము పనిచేస్తా ఉన్నాం. ఇటీవల కాలం మీరు చూసి ఉంటారు, మొన్న డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఏపీఈఆర్సీ కూడా ఐదు వేల కోట్లు మళ్ళీ భారం వేస్తే ముఖ్యమంత్రి గారు మనం ప్రజల మీద భారం వేయద్దు, వాటిని అవసరమైతే మన ప్రభుత్వమే బరాయించింది, గవర్నమెంటే బరాయించాలి కానీ ప్రభుత్వమే బరాయొద్దు. గడిచిన ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసిన తప్పుల వల్ల నేటికి కూడా విద్యుత్ శాఖ భారాన్ని మోయాల్సి వస్తుంది అన్నమాట. ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా గడిచిన ప్రభుత్వం చేసి ఇవాళ పేపర్లో ఉంది కదా అని చెప్పి పదే పదే తప్పుడు ప్రచారం రాపిస్తా ఉన్నాం. ఇవాళ మన డిస్కమ్స్ ఉన్నాయి, మనకు మూడు డిస్కమ్స్ ఉన్నాయి రాష్ట్రంలో, ఒకటి తిరుపతిలో, ఒకటి విజయవాడలో, వైజాగ్లో. వైజాగ్ డిస్కమ్ రేటింగ్లో పడిపోయింది అనేది ఇవాళ ఒక పత్రికలో రాశారు. మనం ఎక్కడ కూడా రేటింగ్లో ఎక్కడ కూడా పల్లా. మనకక్కడ ఒక స్టీల్ ప్లాంట్ ఉంది. స్టీల్ ప్లాంట్ని గత ప్రభుత్వం నిర్వీర్యం చేస్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే పైన సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి పదకొండు వేల కోట్ల రూపాయలు స్టీల్ ప్లాంట్ని నిలబెట్టడం కోసం, మనకేంటంటే ఆంధ్రులకు సెంటిమెంట్ స్టీల్ ప్లాంట్, ఆ స్టీల్ ప్లాంట్ దెబ్బతినకూడదని నిలబెట్టే ప్రయత్నం చేసి నిలబెట్టారు అన్నమాట. దానికి సంబంధించిన కరెంటు కూడా మనమే ఇస్తా ఉన్నాం. దాదాపు ఐదు వందల యాభై కోట్లు ఆరు వందల కోట్ల రూపాయలతో సపోర్ట్ చేస్తున్నాం. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ నిలబడాలి, అక్కడ ఉన్న ఉపాధి దెబ్బతినకూడదు అనేది ఈ ప్రభుత్వ ఉద్దేశం అన్నమాట. ఆ డబ్బులు కట్టించుకోకపోవడం వల్ల కొంత రేటింగ్ డౌన్ అయిందని చెప్పి ఒక తప్పుడు ప్రచారాన్ని రాస్తున్నారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ వ్యవస్థలో ఉన్న ప్రతి కార్మికుడి దగ్గర నుంచి పైన ఉన్న వాళ్ళ దాకా అందరూ కూడా కష్టపడి పనిచేపిస్తున్నాం, పనిచేస్తారు అందరూ కూడా. దాని రిజల్టే మొన్న ఈ మధ్య ట్రూ అప్ ఛార్జెస్ కింద దేశంలో ఎక్కడైనా ట్రూ అప్ ఛార్జ్ అయితే ఉంటుంది. మొట్టమొదటిసారి ట్రూ డౌన్ చేసిన ఘనత చంద్రబాబు గారికి, కూటమి నాయకత్వం. ఈ దశగా మనం పనిచేస్తా ఉన్నాం. అదే కాకుండా ఇవాళ చూస్తా ఉన్నారు, పద్దెనిమిది నెలలు పంతొమ్మిది నెలలు అయింది మన అధికారంలోకి వచ్చిన తర్వాత. ఇచ్చిన మాట ప్రకారం అన్ని కూడా పనిచేసుకుంటా వెళ్తా ఉన్నాం. పెన్షన్లు ఉన్నాయి దాదాపు ఇవాళ దేశంలో ఎక్కడేమోనన్ని పెన్షన్స్ ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు మనం పెన్షన్స్ పైన ఖర్చు పెడతా ఉన్నాం. ఇంకా ఉండే ఇవ్వాల్సినవి ఉండే తప్పకుండా రాబోయే రోజుల్లో మిగతా వాళ్ళందరూ కూడా చాలా గ్రామాల్లో ఇందాక ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు మేము మాట్లాడుకుంటూ వచ్చినప్పుడు గ్రామాల్లో ఇంకా పెన్షన్స్ అడుగుతా ఉన్నారంటే తప్పకుండా ఫైనాన్స్ పరంగా సౌలభ్యం రాగానే తప్పకుండా మిగతా వాళ్ళందరూ కూడా చేస్తాం. పిల్లలు చదువుకోవడానికి ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా చేస్తా ఉన్నాం. ఇచ్చిన మాట ప్రకారం చేశాం. ఉచిత గ్యాస్ ఇస్తా ఉన్నాం, దాన్ని కూడా చేశాం. ఉచిత బస్సు సిలిండర్ బస్సు ఉచిత బస్సు ఆ కార్యక్రమం చేస్తా ఉన్నాం. రైతులకి రెండు సార్లు రెండు విడతలుగా డబ్బులు వేసే కార్యక్రమం చేశాం. ఒకటి కాదు, రెండు కాదు, ఎలక్షన్ అయితే ఏదైతే మాట ఇచ్చామో అన్ని కూడా కార్యక్రమాలు అన్ని కూడా వరుసం చేసుకుంటూ వెళ్తున్నాము. తప్పకుండా రాబోయే రోజులు ఇచ్చిన మాట ప్రకారం అవి చేసుకుంటూ రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం లోకేష్ గారి నాయకత్వంలో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన ధ్యేయంగా పనిచేస్తున్నాం. ఆ కల్పన ధ్యేయంగానే ప్రైవేట్ కంపెనీలన్నింటినీ కూడా ఈ రాష్ట్రానికి ఆహ్వానిస్తా ఉన్నాం. చాలా పెద్ద ఎత్తున కంపెనీలు కూడా వచ్చి స్టార్ట్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా ప్రభుత్వ ఉద్యోగాలు కూడా మీరు చూసే ఉంటారు, పదహారు వేల మూడు వందల మందికి డిఎస్సి ద్వారా ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వం. ఎన్ని కేసులు ఎదురైనా సరే కోర్టులో క్లియర్ చేసుకుంటూ సంవత్సరంలోనే ఉద్యోగాలు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం చేశాం. మొన్న ఈ మధ్య ఆరు వేల పోలీసు ఉద్యోగాలు ఇచ్చారు. ఇట్లా ఒకటి కాదు రెండు కాదు, తొందరలోనే మా డిపార్ట్మెంట్ సంబంధించి కూడా ముఖ్యమంత్రి గారితో చర్చిస్తున్నాం. దాదాపు ఏఈలు కొరత ఉంది. దాదాపు ప్రతి మండలానికి ఒక ఏఈ ఉండాల్సింది, ఈ రెండు రెండు మండలానికి ఒక ఏఈ ఉండి ఏడెనిమిది వంద వందల మంది ఏఈలు కావాల్సిన అవసరం ఉంది. అది కూడా ముఖ్యమంత్రి గారితో చర్చిస్తా ఉన్నాం. తొందరలో మా డిపార్ట్మెంట్ లో కూడా ఏఈలు తీసుకొని ఇంకా వర్క్ బాగా స్పీడ్గా చేయడానికి ఆ కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇంకా ఏదైతే కూటమి ప్రభుత్వం ఈ సంవత్సరం ఎనిమిది నెలల్లో చెప్పినవన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నాం. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసుకుంటూ అందరూ కూడా ఏది ఇబ్బంది లేకుండా చేసుకుంటూ వెళ్తామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఎంతో ఉత్సాహంతో మీ ఎమ్మెల్యే గారు ఇందాక అన్ని విషయాలు కూడా చెప్పారు. ఎమ్మెల్యే గారి గురించి ఒక మాట చెప్పాలి. ప్రతిరోజు కూడా మీ కాన్స్టిట్యున్సీ సమస్య గురించి ప్రతిరోజు కూడా అసెంబ్లీలో మాట్లాడే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ప్రశాంత్ రెడ్డి గారు అని మాత్రం చెప్పగలుగుతారు. ఎందుకంటే ప్రతి సమస్య మీద కొత్తగా ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఓ సంవత్సరం పాటు కాన్స్టిట్యున్సీ మీద అవగాహన పెంచుకొని ఏ సమస్యలు ఉన్నాయో అన్ని కూడా తెలుసుకొని ప్రతిరోజు కూడా మంత్రుల దగ్గరికి వెళ్ళి ఆ మీ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన రిప్రజెంటేషన్లు ఇచ్చుకుంటూ అన్ని కూడా శాంక్షన్ చేపించి మళ్ళీ ఆ మంత్రిని పిలిచి ఓపెనింగ్ చేయించుకుంటూ మళ్ళీ ఇంకా కాన్స్టిట్యున్సీ బాగా చేయాలి, మంచి పేరు తీసుకురావాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారి గురించి నేను చెప్పనక్కర్లేదు. ఆయన సీనియర్, అన్ని రాజకీయాల్లో పోయినసారి రాజ్యసభ సభ్యుడిగా సుదీర్ఘ అనుభవం ఉంది. మళ్ళీ ఇప్పుడు ఎంపీగా పనిచేస్తా ఉన్నారు. ప్రభుత్వ కార్యక్రమాలే కాకుండా ఆయన సేవా సంస్థ ద్వారా కూడా మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజలకు ఇంకా మంచి చేయాలి, నేను సంపాదించిన దాంట్లో కూడా ఎంతో కొంత ప్రజలకు కూడా మంచి చేయాలి, ఈ ప్రాంతానికి, నేను పుట్టి పెరిగిన ప్రాంతానికి అని మంచి వ్యక్తి గురించి కూడా తెలియజేసుకుంటూ, అట్లానే ఇవాళ నన్ను కూడా ఈ కార్యక్రమంలో పిలిచి మీతో పాటు భాగస్వామ్యం చేసినందుకు మరొకసారి తెలియజే ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో నెల్లూరు జిల్లాలో ఇప్పుడు దాదాపు ఎనిమిది సబ్స్టేషన్స్ కట్టాం, thirty three by eleven K V. ఇప్పుడు మళ్ళీ ఇంకా నలభై కావాలని చెప్పి మన ఎస్సీ గారు అన్నారు. ఇంకా డిమాండ్ ఉన్నాయి, నలభై కావాలన్నారు. తొందరలోనే ఒక పది నుంచి పన్నెండు సబ్స్టేషన్స్ మళ్ళీ టెండర్లు పిలిచాం. మా గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఉన్న రోజుల్లో మొత్తం కంప్లీట్ చేసి దాదాపు ఏదైతే ఎక్కడైతే లో వోల్టేజ్ ఉందో ఆ లో వోల్టేజ్ లేకుండా తప్పకుండా చేస్తాం. అగ్రికల్చర్ కనెక్షన్స్ కూడా డెబ్బై ఐదు వేలు కనెక్షన్స్ ఇచ్చాము ఇప్పటిదాకా రాష్ట్రం మొత్తం మీద. అగ్రికల్చర్ వ్యవసాయ రైతులు కూడా కరెంట్ ఇస్తా ఉన్నాం. ఎక్కడ కూడా అగ్రికల్చర్ కనెక్షన్ లేదనకుండా ఇచ్చేస్తాం. ఇట్లాంటి అన్ని కార్యక్రమాలు తప్పకుండా చేస్తామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
ధన్యవాదాలు సార్. విద్యుత్ శాఖ.